ఛానల్ అమ్మమ్మ చేతి వంటండి. ఈరోజు బెల్లంతో సేమియా పాయసం, సగ్గుబియ్యం సేమియా కలిసి పాయసం చేస్తున్నానండి. దానికి కావాల్సింది ఒక వంద గ్రాములు సేమియా తీసుకున్నానండి. సేమియాలు వంద గ్రాములు సేమియాలు తీసుకున్నాను. బియ్యం కడిగి నానబెట్టుకున్నానండి. ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ఇట్లా చక్కగా ఉబ్బుతాయి మంచిగా. ఇప్పుడు సేమియా సగ్గుబియ్యంతో బెల్లంతో సేమియా ఎంతో అద్భుతంగా ఉంటుందండి టేస్టు. వేసవికి మనకి చాలా సలవ చేస్తుందండి, చాలా మంచిది ఈ సగ్గుబియ్యం బెల్లం సేమియా. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద. ప్యాన్ పెట్టి దీనిలో కొంచెం ఒక స్పూనుడు నెయ్యి వేసానండి. దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేపుకుందామండి. ముందు ఫ్రూట్స్ మొత్తం వేగిపోయినాయండి. ఇవి ఒక బౌల్లో తీసి సేమియా వేసుకుంటున్నానండి. కూడా వేసుకుని నేతిలో వేపుకుందాం. ఇలా సేమియా వేపుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బ్రౌన్ కలర్లో సేమియా వేపుకుంటే. సో సేమియా ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలండి. వేపేసాను, అయిపోయింది. దీన్ని మనం ఒక ప్రక్కగా పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకున్నానండి. దీనిలోకి కొంచెం వాటర్ వేసుకున్నాం. కొంచెం అంత వాటర్ వేసాను. ఒక చిన్న గ్లాసు అంత వాటర్ వేసానండి. ఈ నీళ్లు వేడైన తర్వాత మసిలేటప్పుడు ఈ సగ్గు బియ్యం దీనిలో వేసేసుకుందామండి. ఇవి ఆల్రెడీ నానని చక్కగా ఒక అరగంట నానబెట్టానండి. నానిపోయి కనుక తొందరగానే ఇవి ఉడుకుతాయి. సగ్గుబియ్యం సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోయినాయండి. చూసారా, సగ్గుబియ్యం ఇట్లా ఉడకాలి. పెట్టుకున్న సేమియాను కూడా దీనిలో వేసేసుకుందామండి. సేమియా కూడా ఇలా సగ్గుబియ్యంలో వేసేసి ఇలా కలుపుకుందామండి. చల్లార్చుకున్న పాలు దీనిలో వేద్దాం. మేగడతో సహా దీనిలో వేసేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలల్లోనే సేమియా కూడా మంచిగా ఉడుకుతుందండి.
సేమియా కొంచెం ఉడకాలి, ఉడకనిద్దాం. ఈ సేమియాని మధ్య మధ్యలో సగ్గుబియ్యం సేమియాని ఇట్లా కలుపుతూ ఉండాలండి. అడుగు పట్టకుండా మనం ఇట్లా కలుపుకుందాం. మనం బెల్లంతోనే చేస్తున్నాం కనుక ఒంటికి చాలా సలవ. ఈ కప్పు ఈ కప్పుతో పెద్ద కప్పుతో దాదాపు ఒక పావు కేజీ ఉంటుందండి బెల్లం పొడి చేసి దీనిలో వేసుకున్నాను. వేసుకుని ఇది కూడా మంచిగా కలుపుకుందాం. ఇది కరిగే వరకు కలుపు కలుపుకుందామండి. సో సేమియా కూడా ఉడికిపోయింది మంచిగా. బెల్లం కొంచెం కరగాలి. వన్ మినిట్ అయితే ఇది కూడా కరిగిపోతుంది.
అసలు కాంటాక్ట్ చేయలేదు.
ఇప్పుడు దీనిలో
ఫేస్కి కాంటాక్ట్ చేయలేదు. ఎవరైనా కాల్ చేసినప్పుడు కాంటాక్ట్
ఒక రెండు స్పూన్లంతా నెయ్యి వేస్తున్నానండి.
ఎవరైనా ఫోన్ చేసినా.
కలుపుకున్నాను చూడండి, పాలు విరగకుండా బెల్లంతో సేమియా సగ్గుబియ్యం పాయసం. మనకి ఇవి వేసవకాలం ఎంతో హాయిగా ఉంటుందండి. సగ్గుబియ్యం అంటే మనకు ఒంటికి చలవ చేస్తుంది. బెల్లం కూడా. ఈ బెల్లం సగ్గుబియ్యంతో పాయసం, సేమియా పాయసం ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. రెండు యాలకులు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇది కూడా దీనిలో వేసేసుకున్నాం. చూడండి ఎంత బాగా వచ్చిందో సేమియా. సేమియా ఉడికిపోయింది, సగ్గు బియ్యం ఉడికిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మనకుంటికి ఆరోగ్యానికి ఎంతో మంచిది సలవ చేసే ఈ పాయసం ఈ విధంగా చేసుకుంటే అయిపోయిందండి. స్టవ్ బంద్ చేద్దాం. అయిపోయింది చూడండి, ఎంతో టేస్టీగా, అసలు గట్టి పడదండి. రోజు రోజంతా కూడా ఇలాగే లూజు లూజుగా ఉంటుంది పాయసం. సగ్గుబియ్యం బెల్లం సేమియా పాయసం మన ఒంటికి కూడా ఎంతో సలవ చేస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి.
ఒరేయ్, పక్కన కూర్చొని పడుకోకు, నాకు నిద్ర వచ్చేస్తుంది.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం పాయసం సేమియా బెల్లంతో మన ఆరోగ్యానికి కూడా ఎంతో సలవ చేస్తుందండి.
ఇది వేసుకుని పడుకోరా. ఇది పోర్టబుల్ పవర్ దీన్ని ఈ పవర్ సాకెట్ కి కనెక్ట్ చేసి.
ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం బెల్లంతో పాయసం, సేమియా పాయసం ఈ విధంగా చేసుకోండి.
ఏంటది? ఆ పువ్వులు.
నేను నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, టింగమని. Okay, bye, thank you.